హాయ్ హలో నమస్తే, నేను మీ టీజీఎఫ్ఎఫ్ శివ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ రోజు అనే వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. సో వీడియో వచ్చేసి మామూలు ఉండదు. సో ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే ముందుగానే లైక్ అయితే చేయండి, ఓకేనా?
బాగానే ఉందిరా.
సో ఫ్రెండ్స్, ఈ రోజు కంటెంట్ ఏంటిదంటే, నాకు తెలిసిన ఒక తమ్ముడు అయితే నాతో రూమ్ అయితే ఆడాలనుకుంటున్నాడు. చాలా రోజుల నుంచి అయితే ట్రై చేస్తుండు, ఆడతా ఆడతా. నేనైతే ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తానికైతే చూసిన నా ఫ్రెండ్ గారితో అయితే చెప్పి మరి పిలిపించిన.
రూమ్ ఆడుతాడు.
ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ నేనైతే మాట్లాడి ఇక్కడ తమ్ముడితో కొంచెం డిస్కస్ చేసి ఇక్కడ మొత్తానికైతే రూమ్ కూడా క్రియేట్ చేసిన. సో రూమ్ అయితే క్రియేట్ చేసిన, మరి చూడాలి తమ్ముడు ఎట్లా అయితే ఆడతాడో. సో తమ్ముడికి నాకైతే ఇప్పుడైతే చాలా పెద్ద ఫైట్ అయితే జరగబోతుంది. ఇక్కడ లెవెల్ కూడా చూసుకోవచ్చు, తమ్ముడు వచ్చేసి 41 ఏమో ఉందనుకుంటా సంథింగ్. సో చూసుకోవచ్చు 47 లెవెల్ అయితే ఉండు. So level is not important. So మొత్తానికి రూమ్ మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్ వచ్చాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తానికి మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. మ్యాచ్లో ఇక్కడ మనకైతే పీక్ అయితే వచ్చింది. పీక్ ఏరియాలో అయితే చాలాసేపు అయితే ఫైట్ అయితే జరిగింది. తమ్ముడు వచ్చేసి నాకైతే ఓపెన్ ఇవ్వలేదు, మొత్తానికి అయితే జోన్లో అయితే ఎలిమినేట్ అయిపోయిండు. సో పర్లేదు, ఫస్ట్ రౌండ్ అయితే చనిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు సెకండ్ రౌండ్ స్టార్ట్ అయిపోయింది. ఆపోజిట్లో మంచిగానే ఆడుతున్నాను అనుకుంటున్నా, కాకపోతే కొంచెం జాయిస్టిక్ ఇచ్చుకుంటూ అయితే ఆడుతున్నాను. మనం అయితే ఛాన్స్ ఇవ్వద్దు. సో let's go guys, ఈ రౌండ్ ఎలాగైనా సరే మనమే కొట్టేయాలి. డెజర్ట్ ఈగల్ తోటి కొట్టడానికి ట్రై చేస్తే వీలైనంత వరకు. షార్ట్ రేంజ్కి అయితే రావట్లేదు. తమ్ముడు వచ్చేసి మొత్తం లాంగ్ మాత్రం ఆడుతుండు. తమ్ముడు మొత్తం వచ్చేసి లాంగ్ మాత్రం ఆడుతుంది, దగ్గరికి అయితే రావట్లేదు. సో నేనే కొంచెం చూసుకొని కొట్టాలి. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫైనల్ ఇక్కడ చూసుకో, డెజర్ట్ ఈగల్ తోటి అయితే వన్ ట్యాప్ అయితే కొట్టేసిన. సో లాంగ్ మాత్రమే ఆడుతుండు, అంటే డెజర్ట్ ఈగల్ తీసుకొని ఇట్లా లాంగ్ అయితే వెళ్తుండు. సో జాస్టిక్ తోటి మనం మూమెంట్లో ఉన్నప్పుడు మనం ఓపెన్కి వెళ్ళామనుకో, సో ఖచ్చితంగా అయితే మనకైతే వన్ ట్యాప్ అయితే పడిపోతుంది. సో కొంచెం మైండ్లో పెట్టుకోవాలి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ థర్డ్ రౌండ్ కూడా వచ్చేసినాం. సో ఇక్కడ తమ్ముడు ఎక్కడ వెళ్ళిపోతున్నాడు, మొత్తం లాంగ్ మాత్రం వెళ్తుంది, దగ్గరికి అయితే రావట్లేదు. షార్ట్ గన్ తీసుకున్న వన్ ట్యాప్ కొడదాం అనుకుని ఇక్కడ కొట్టినా, కాకపోతే ఇక్కడ చనిపోలేదు, గ్లిచ్ అయిపోయింది. నాగిడి ఇక్కడ ప్లేన్ హెచ్చేటైతే కొట్టిండు తమ్ముడు. సో పర్లేదు గైస్, సో చాలా చాలా బాగా ఆడుతున్నాను చెప్పలేను కానీ సో ఆడేదైతే ఆడుతుండు. సో చెల్లెక చూసుకోవచ్చు, నేనైతే మెడికిట్ వేసుకోకుండా అయితే రష్కి అయితే వెళ్తున్నా. ఇక్కడ మొత్తానికి అయితే వుడ్ పీకర్ తోటి అయితే వన్ ట్యాప్ అయితే కొట్టేసిన. సో ఫైనల్ ఇక్కడ చూసుకోవచ్చు, 3 రౌండ్స్ అయితే మనం అయితే లీడ్లో అవుతున్నాం. తమ్ముడు ఇంకా 0లో అవుతున్నాడు. సో కంబ్యాక్ ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ కోసం వీడియోకి అయితే లైక్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి, ఓకేనా? సో చెల్లెక చూసుకోవచ్చు, షార్ట్ రేంజ్ అరే రే దించేసిండబ్బా. సో 30 HP అంటే నాకు ఎలిమెంట్ అయితే ఎగిరిపోయింది తమ్ముడు కొట్టిన షార్ట్కి అయితే. ఇక్కడ చూసుకోవచ్చు 30 HP మాత్రం ఉంది. సో నేనైతే తప్పించుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇక్కడ చూసుకోవచ్చు, అరే రే ఇరికిపోయినా. సో వాల్స్ వేసుకుంటూ వేసుకుంటూ ఇక్కడ తమ్ముడు నుంచి అయితే చాలా దూరంగా వచ్చిన. సో వాల్స్ వేసుకుంటూ వేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ అయితే మెడికేట్ అయితే వేసుకుంటున్నా. సో చాలా చాలా HP అయితే పోయింది, 30 HP అంటే లిటరల్లీ చెప్తున్నా. సో చనిపోయేవాడిని, మనకైతే ఎలిమెంటే లేదు. సో తమ్ముడు ఎలిమెంట్ ఇప్పుడు మనమైతే లేపేయాలి. సో let's go guys, ఈ ఒక్క మెడికేట్ వేసుకొని ఇప్పుడైతే రష్కి అయితే వెళ్ళిపోదాం. సో షార్ట్ గన్ ఉంది కదా, M1997 తోటి వన్ ట్యాప్ అయితే కొట్టాలి. సో మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు M1997 తోటి అయితే మొత్తానికి వన్ ట్యాప్ అయితే కొట్టేసిన. సో తమ్ముడు అక్కడైతే వెళ్ళిపోతుండు, అదే మూమెంట్లో నేనైతే ఫైర్ చేసిన. సో కనెక్ట్ అయిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు 4 రౌండ్స్ అయితే మనమైతే లీడ్లో అవుతున్నాం. స్టిల్ ఇంకా తమ్ముడు కంబ్యాక్ ఇవ్వలేదు. సో చూద్దాం మరి కంబ్యాక్ ఇంకా ఇస్తాడా లేకపోతే ఇవ్వలేకపోతాడా.
సో పర్లేదు చూద్దాం గైస్, కొట్టాలని నేనైతే కోరుకుంటున్నా. సో ప్రతి ఒక్కరైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ నేనైతే 4 రౌండ్స్ మాత్రం లీడ్లో ఉన్నా, ఇంకా తమ్ముడు కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో let's go guys, ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే వాల్స్ తీసుకుంటూ వెళ్ళిపోతున్నా, తమ్ముడికి అయితే ఛాన్స్ ఇవ్వట్లేదు. సో తమ్ముడు ఏదైనా మ్యాజిక్ చేస్తారంటారా? సో సంథింగ్ గైస్, నాకు ఏదో తేడా కొడుతుంది, కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో అరే రే రే చెప్పిన కదా కొట్టిండు. సో చాలా చాలా బాగా కొట్టిండు, నేనైతే అనుకోలేదు. సో తమ్ముడు వచ్చేసి M1887 తోటి అయితే చాలా చాలా బాగా వన్ ట్యాప్ అయితే కొట్టిండు. సో మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు కంబ్యాక్ అయితే ఇచ్చిండు. సో ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు ఈ రౌండ్ ఏం జరిగిందంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఒకసారి చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ గన్స్ అయితే తీసుకొని చాలా చాలా రెడీగా అవుతున్నా. సో తమ్ముడు కోసం అయితే వెయిట్ చేస్తున్నా, కాకపోతే తమ్ముడు అయితే ఇంకా రాలేదు. సో తమ్ముడు ఎక్కడున్నా నేనైతే వెయిట్ చేస్తున్నా. అక్కడ చూసుకోవచ్చు నా ముందు ఉన్నాడని నేను ఇక్కడ ఏం చేసిన, జస్ట్ అలా నార్మల్గా బయటికి వెళ్దామని నేను అనుకున్నా. అదే లోపు ఇట్లా బయటికి వెళ్ళి అంతలోనే లాంగ్ అయితే వెళ్ళి చాలా చాలా బాగా వన్ ట్యాప్ అయితే కొట్టిన, షాక్ అయిపోయినా నిజంగా చెప్తున్నా కదా. సో 2 రౌండ్స్ అయితే కంబ్యాక్ అయితే ఇచ్చిండు తమ్ముడు వచ్చేసి. సో పర్లేదు, సో చాలా చాలా బాగా ఆడుతున్నాను చెప్తా. సో చలగైస్ ఇక్కడ చూసుకోవచ్చు 2 రౌండ్స్ అయితే కంబ్యాక్ ఇచ్చిండు. మనం ఇంకా 4 రౌండ్స్ అంటే ఇంకా లీడ్లోనే ఉన్నాం మనం. సో తగ్గేది లేదు ఎలాగైనా సరే. ఇక చూసుకోవచ్చు మనం ఈ రౌండ్ అయితే వచ్చింది, మరి ఈ రౌండ్ ఏం జరుగుతుందో చూడాలి. సో తమ్ముడు కూడా చాలా బాగా ఆడుతుండు, సో జోరు హుషారైతుండు. సో ఇక్కడ చలో గైస్, అరే నేను కొట్టినా కదా, అరే నేను ఇక్కడ ఆల్రెడీ వన్ ట్యాప్ కొట్టినా, కాకపోతే గ్లిచ్ అబ్బా. సో గ్లిచ్ అయ్యింది. సో దానివల్ల అయితే మనకైతే రౌండ్ అయితే కోల్పోయినాం. సో పర్లేదు, మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు 3 రౌండ్స్ అయితే వరుసగా అయితే తమ్ముడు అయితే కొట్టింది. నేను ఒక రౌండ్ కొట్టినా, కాకపోతే రౌండ్ అయితే మనకైతే రాలేదు. సో బ్యాడ్ లక్ ఇంకేముంది. సో ఒక రౌండ్ అయితే కోల్పోయినాం, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ కొట్టినా, కాకపోతే గ్లిచ్ వల్ల అయితే కనెక్ట్ కాలేదు. సో మనం అయితే ఏం చేయలేం, సో బ్యాడ్ లక్ అంతేగా. సో చూసుకోవచ్చు ఇక్కడైతే తమ్ముడు అయితే వచ్చింది, నేను ఇక్కడ షార్ట్ అయితే కొట్టినా, కాకపోతే కనెక్ట్ కాలేదు. సో ఈసారి ఏం చేయబోతున్నా తెలుసా, ఇక్కడ నా దగ్గర M1014 ఉంది కదా, ఈ గన్ తోటి ఈసారి ఈ రౌండ్ అయితే కొట్టాలని నేను అనుకుంటున్నా, బట్ చూడాలి. సో తమ్ముడు ఇక్కడ చూసుకోవచ్చు ప్యాక్ అయితే వేసుకుండు, ప్యాక్ నుంచి ఇంకా బయటికి రాలేదు. ఎప్పుడైతే బయటికి వెళ్తే నేనైతే కొడదామని నేనైతే రెడీగా ఉన్నా. సో ఎందుకంటే M1014 తోటి కొట్టాలని నేను అనుకుంటున్నా, బట్ ఇక్కడ ఛాన్స్ రావాలి, ఛాన్స్ వస్తే నేనైతే పర్ఫెక్ట్ అయితే కొట్టగలుగుతా. సో let's go చూద్దాం, ఛాన్స్ వస్తే పర్ఫెక్ట్గా అయితే కొట్టేయచ్చు. ఇక్కడ రాలేదు, మిస్ అయిపోయింది ఇంకొకసారి. సో చలోగా, సో మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తానికి అయితే మనమైతే 5 రౌండ్స్ అయితే లీడ్లు అవుతున్నాం. సో తమ్ముడు 3 రౌండ్స్ అయితే లీడ్లు అయితే ఉండడం జరిగింది. సో పర్లేదులేండి, సో ఆడికైనా కొట్టిండు కదా, సో పర్లేదు. సో ఇక్కడ చూసుకోవచ్చు ఈ 6th రౌండ్కి అయితే వెళ్ళిపోదాం. నా దగ్గర M1014 ఉంది, షార్ట్ గన్ కూడా ఉంది. ఈ రౌండ్ చాలా స్పీడ్గా కొట్టి మరి 6th round అయితే కంప్లీట్ చేసి 7 రౌండ్కి అయితే వెళ్ళిపోయి బుయ్యి అయితే కొడదాం నేను అనుకున్నా. కాకపోతే ఇక్కడైతే చాలాసేపు అయితే ఫైట్ అయిపోయింది. తమ్ముడు మొత్తం లాంగ్ మాత్రం వెళ్తుంది, దగ్గరికి అయితే రావట్లేదు. అరే ఎలా రా ఇట్లయితే నేనైతే చాలా ఆలోచించిన. సో చాలా ఆలోచిస్తే లాస్ట్కి ఏమైంది తెలుసా, ఎలాగైనా సరే జంప్ హెడ్షాట్ కొడితేనే ఈజీగా అయిపోతుందని నేను అనుకున్నా. తమ్ముడు ఇంకా బయటికి రాలేదు, బయటకు అయితే వచ్చిండు. అదే మూమెంట్లో జంప్ చేసి మన హెడ్షాట్ అయితే కొట్టేసిన. సో ఫైనల్ ఇక్కడ చూసుకోవచ్చు 6 రౌండ్స్ అయితే కొట్టేసినాం. తమ్ముడు 3 రౌండ్స్ అయితే లీడ్లు అవుతున్నాడు. నైస్.
ఇంకొక రౌండ్ మాత్రమే, ఇంకొక రౌండ్ కొడితే మ్యాచ్ అయితే విన్ అయిపోతాం. సో ఆ లోపు ఈ రౌండ్లో ఏదైనా సంథింగ్ చేంజెస్ జరుగుతాయా, ఒకవేళ తమ్ముడు కొట్టే ఛాన్సెస్ ఉన్నాయంటారా? సో చూడాలి మరి. పైకైతే వెళ్తున్నా, క్లాక్ టవర్ అయితే వచ్చింది. సో చూద్దాం గైస్ ఏం జరుగుతుందో. సో తమ్ముడు కొడితే బాగానే ఉంటుంది, ఇంకా చాలా చాలా బాగా ఆడొచ్చు, మనకు మ్యాచ్ కూడా చాలా టఫ్ అయిపోతుంది కదా. సో let's go guys, ఇక్కడ చూసుకోవచ్చు మన తమ్ముడికి వచ్చిండు, నేనైతే ఛాన్స్ ఇవ్వట్లేదు. సో పర్ఫెక్ట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఓపెన్ అయితే వెళ్ళినా అదే మూమెంట్లో కొడదాం అనుకున్నా, అదే లోపు అయితే తమ్ముడు అయితే కొట్టేసిండు. Nice. So well done guys. So మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు 4 రౌండ్స్ అయితే కొట్టిండు అటు ఇటు చేసి. సో పర్లేదులేండి, 4 రౌండ్స్ కదా. సో ఈసారి ఈ రౌండ్ అయితే మనం అయితే కొట్టేసి మ్యాచ్ అయితే కంప్లీట్ చేద్దాం. సో ఆ లోపు అయితే మీరైతే ప్రతి ఒక్కరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన్న బెల్ ఐకాన్కి హెచ్చెట్టండి, ఓకేనా. సో ఫైనల్ రౌండ్ కదా, తమ్ముడు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఆడుతున్నా, నేను కూడా అదే చాలా జాగ్రత్తగా ఆడుతున్నా. సో ఓపెన్ ఇవ్వట్లేదు. సో తమ్ముడు అయితే మొత్తమే బయటకైతే రావట్లేదు. సో ఎందుకంటే ఇంకొక రౌండ్ కొడితే మనం అయితే మ్యాచ్ అయితే విన్ అయిపోతాం. సో అదే మైండ్లో పెట్టుకొని తమ్ముడు అయితే బయటకైతే రావట్లేదు. సో చాలా జాగ్రత్తగా ఆడుతుంది. ఇక్కడైతే ప్లేన్ హెచ్ఎడ్ అయితే కొట్టినా కాకపోతే పర్ఫెక్ట్ అయితే కనెక్ట్ కాలేదు. సో చూద్దాం గైస్. వుడ్ పీకర్ అయితే తీసిన, ఇక్కడ చాలాసేపు అయితే లేట్ చేసి, నిజంగా చెప్తున్నా కదా. సో చాలా లాగ్ లాగ్ వీడియో వచ్చేసి సో చాలాసేపు అయింది. ఇలా అయితే కాదురా, నేనే దగ్గరికి వెళ్ళి ఎలా అయినా చేసి దగ్గరికి అయితే వెళ్ళి వన్ టైం అయితే కొట్టాలని నేనైతే ఫిక్స్ అయిపోయినా. అది కూడా అక్కడ చూసుకోండి, కంటైనర్ల దగ్గరికి వెళ్తుండు, బయటికి వెళ్తుండు, లోపలికి వెళ్తుండు. అరే ఎలా రా తమ్ముడు ఇట్లా అయితే. సో మొత్తానికి ఇక నాకు మైండ్లో పడిపోయింది, ఇంకా దగ్గరికి వెళ్ళి నేనే కొట్టేయాలి, చాలా స్పీడ్గా అయితే కంప్లీట్ చేద్దాం అనుకున్నా. సో రష్కి అయితే వెళ్ళిపోతున్నా, మరి చూడాలి తమ్ముడు అయితే ఓపెన్ అయితే రావట్లేదు కదా. సో నేనే దగ్గరికి వెళ్ళి అయితే వన్ టైప్ అయితే కొట్టేద్దాం. సో షార్ట్ గన్ తోటి కొట్టాలని నేనైతే అనుకుంటున్నా, బట్ ఇక్కడ చూడాలి ఓపెన్ వస్తే బాగుంటుంది. సో వచ్చేలే గైస్. సో ఫైనల్ అయితే మనం అయితే మొత్తానికి అయితే వన్ టైప్ అయితే కొట్టేసినాం అమ్మయ్య. సో ఫైనల్ అయితే మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసుకోండి, అరే రే చాలాసేపు అయింది నిజంగా చెప్తున్నా కదా. సో తమ్ముడు అయితే చాలా లేట్ చేసిండు. సో ఫైనల్ అయితే మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు 7/4 అంట. సో పర్లేదు గైస్, సో చాలా చాలా బాగా ఆడిండు. సో వీడియో వచ్చేసి ఇదన్నమాట. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye friends, bye bye.